మందకృష్ణన్న మాదిగ అడుగులో అడుగై ఆయన ఇచ్చినటువంటి పిలుపు మేరకు గత ముప్పై సంవత్సరాలు ఎన్నో త్యాగాలకు, ఎన్నో కష్టాల కోర్చి ఈ MRPS ఉద్యమంలో అనునిత్యం సైనికులుగా పనిచేస్తున్నటువంటి నా మండే సూర్యులైన MRPS యువకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు, దళిత జాతి ముద్దు బిడ్డ, సామాజిక ఉద్యమకారుడు, కేవలం తెలుగు రాష్ట్రాలే కాదు ఈ భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం, దళితులపై జరుగుతున్నటువంటి అన్యాయాలపై ప్రశ్నిస్తూ ఏ ప్రభుత్వమైనా, ఈ ప్రభుత్వము ఆ ప్రభుత్వం అని తేడా లేకుండా ఏ ప్రభుత్వాన్నైనా గడగడలాడించేటటువంటి మనందరి ఆశా జ్యోతి ఈ MRPS వ్యవస్థాపక అధ్యక్షులు, మేమందరము మేమందరము ప్రేమగా పిలుచుకునేటటువంటి అభినవ అంబేద్కర్ మందకృష్ణ మాదిగన్న గారికి మీరందరూ గట్టిగా చప్పట్లతో రెండు చేతులెత్తి అభినందనలు తెలియజేయాల్సింది మిత్రులారా. ఎస్, ఒక అంబేద్కర్ బిడ్డగా, ఒక సుప్రీంకోర్టు న్యాయవాదిగా, ఒక మాజీ గ్రూప్ వన్ అధికారిగా, ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడిగా అన్న మందకృష్ణ మాదిగన్న వందకు వెయ్యి శాతం వివేక్ లే వివేకం లేని మేధావులు ఒకరిద్దరు నో అన్నా, ఈర్ష్యతో ఉన్నటువంటి కొంతమంది నాయకులు నో అన్నా, దేశమంతా గర్వించదగ్గ ప్రజా సంబంధాలలో, ప్రజా వ్యవహారాలలో ఈ నూట నలభై కోట్లకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం చే ప్రజా వ్యవహారాలలో పద్మశ్రీ పొందినటువంటి మానవత వాణి మందకృష్ణ అభినవ అంబేద్కర్ కాదా? ఎవరికి దమ్ముంది? రమ్మనండి చర్చకి. కండువ మారచ్చకుండా, ఎలాంటి పదవుల మీద వ్యామోహం లేకుండా, కేవలం దళిత జాతి కోసమే కాదు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి మందకృష్ణన్న వందకు వెయ్యి శాతం ఈ భారతదేశంలో అంబేద్కర్ తర్వాత అభినవ అంబేద్కర్ తో వర్ణించడం అనేటటువంటిది సహజ సిద్ధం మిత్రులారా.
అందుకే పలు సందర్భాలలో మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. ఈరోజు మన వాళ్ళంతా పాటలు పాడుతూ ఉంటే నిజంగా ఆశ్చర్యం వేసింది. మనం పదిహేను నిమిషాలు సెవెంటీ ఎంఎం సినిమాలో కొంతమందికి కన్నీళ్ళు వచ్చినాయి, కొంతమందికి ఆవేశం వచ్చినాయి, కొంతమందికి రోమాలు నిక్కబడిచినాయి. అంటే అది వాస్తవం. ఏదో ఒక రంగంలో పద్మశ్రీ రావడం అనేటటువంటిది కొంతవరకు ఓకే, కానీ ప్రజా సంబంధాలలో, ప్రజా వ్యవహారాలలో ఒక దళిత బిడ్డకి పద్మశ్రీ వచ్చిందంటే అది కేవలం మాదిగ జాతికి గౌరవం కాదు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల జనాభాకి ఇచ్చినటువంటి గౌరవం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అదే విధంగా ఈ రోజు నిజంగా మన కళాకారులు పాటలు పాడుతూ ఉంటే మాదిగ దండోరే MRPS జెండోరే అంటే అది ఎట్లుంటది? మాదిగ దండోరే MRPS అంటే it's vibration, ఒక బలం, ఒక దమ్ము, ఒక ఎనర్జీ, ఒక వేవ్ లా కనిపించదు. మంద కృష్ణ మాదిగరో మా గుండె బలమే అంటే అసలు అద్భుతం. అంటే సాహిత్యం రాసినటువంటి వాళ్ళకు అది అసలు అంటే పాట వింటేనే ఎప్పుడు అన్యాయం చేస్తామని ఏసేద్దాం నా కొడుకుని అనేటటువంటి ఒక సో కాబట్టి అలాంటి ఒక గొప్ప వ్యక్తి మార్గ నిర్దేశకంలో నికాసైన MRPS సైనికులుగా ఈ రోజు ఈ కార్యవర్గ సమావేశానికి వచ్చారు. ఓకే, వచ్చాము. ఇప్పుడు అసలు పాయింట్కి వస్తాం. రైట్, ఇప్పుడు అసలు పాయింట్ ఏంటి? చాలా మంది చాలా రకాలుగా మనకు వివరించడం జరిగింది. ఆయన ముప్పై సంవత్సరాల పోరాటం వల్ల కండువ మార్చకుండా సమన్వయ స్ఫూర్తితో కృష్ణన్న మండే సూర్యుడు అంటాడు. మూడవ కన్ను తెరిస్తే ఈ మేధావులని చెప్పుకునేటటువంటి మేధస్సు లేని వాళ్ళు ఆయన భిక్షతో ఈ రోజు పదవులు అనుభవించేటటువంటి వాళ్ళు మాడి మషైపోతారు. కానీ ఆయన తెలుసు ఎప్పుడు ఏ కన్ను తెరవాలనేటటువంటిది కృష్ణన్నకు తెలుసు. మిత్రులారా, దయచేసి మీరు ఓపిక పట్టాలి. ఎందుకంటే ఈ వన్ మంత్, ఈ నెల రోజుల్లో ఆయన కష్టాన్ని చూశారు, ఆయన ఆవేదనను చూశారు, ఆయన బాధను చూశారు.
కూర్చుంటే పొద్దున నాలుగున్నర వరకు ఈ లెక్కలేంది, ఈ వర్గీకరణ నివేదికలో ఉన్నటువంటి లోపాలేంటి? మేమందరం పృథ్వీ అన్న, ఇస్మాయిల్ బాయ్, మేమందరం మాట అన్నయ్య మనల్ని పంపించడా, మనల్ని పంపించడా? పొద్దున నాలుగున్నర అవుతుంది, ఇగో ఇక మీరు వెళ్ళండి బ్రేక్ఫాస్ట్కి ఎనిమిదిన్నర బ్రేక్ఫాస్ట్ రండి అంటాడు. అలా అంటే ఆ తపన, జీరో పాయింట్ వన్ పర్సెంట్ యొక్క విలువ, ఈ ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎంతో మంది అమరులు అయినటువంటి వాళ్ళ విలువ ఆయనకు తెలుసు. నేను అందుకే ఈ రోజు మాట్లాడతలేను నేను వర్గీకరణ. రెండు వేల ఇరవై ఒకటిలో లోక్సభ పార్లమెంట్ లో, పార్లమెంట్ లోపల, పార్లమెంట్ బయట ఈ వర్గీకరణకు సంబంధించి ఎవరు మాట్లాడాలి అని తర్జన పడుతున్నప్పుడు నేను ముందుకొచ్చి పదిహేను నిమిషాలు లోక్సభలో మాట్లాడినాను. ఎందుకు ఇది న్యాయమైనటువంటి కోరిక? రాజ్యాంగం ఏం చెప్తుంది? ఏ రకంగా మాల సోదరులు ఏ రకంగా దీన్ని అడ్డుకోవడానికి రాజ్యాంగ వ్యతిరేకం అనేటటువంటి ముద్రేస్తున్నారు? ఇది రాజ్యాంగ వ్యతిరేకం కాదు, ఇది రాజ్యాంగ పరిధిలో ఉన్నటువంటి అంశమని పదిహేను నిమిషాలు నేను ఆ రోజు మాట్లాడినా. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు ఇదే ఆ ఎన్నికలకు రాష్ట్ర కార్యవర్గాన్ని పిలుపు ధర్నాకి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చాడన్న, అందులో పాల్గొనేటటువంటి అవకాశం అదృష్టం కూడా నాకు వచ్చింది. ఆ రోజే నేను గలవెత్తాను, మాదిగ నేత కనీల ఐక్యత, మాదిగ నేత కనీల ఐక్యత. కాబట్టి ఆ తర్వాత అన్నతో ప్రత్యక్షంగా పనిచేసేటటువంటి అవకాశం అదృష్టం నాకు కలిగింది. చాలా గొప్ప మనిషి. కాబట్టి మిత్రులారా, ఇక్కడ ఈ కార్యవర్గ సమావేశం అనేటటువంటిది ఈ హాల్లో నుండి మీరు బయటికి వెళ్ళేటప్పుడు, గ్రామాలకు వెళ్ళేటప్పుడు, మండలాలకు వెళ్ళేటప్పుడు ఏ ఆలోచనతో వెళ్ళాలి, ఏ జ్ఞానాన్ని మీరు తీసుకుని వెళ్ళాలి, అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి ఇతరులకు మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఏ రకంగా చెప్పాలి, జ్ఞానంతో చెప్పాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి. అందుకే ఈరోజు తొమ్మిది పర్సెంట్ ఇచ్చారు, గ్రూప్ టూకు తొమ్మిది పర్సెంట్ ఇచ్చారు. ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల నూట ముప్పై రెండు జనాభా, ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల నూట ముప్పై రెండు జనాభాకి తొమ్మిది పర్సెంట్ ఇచ్చారు. దురదృష్టం ఏం తెలుసా? ఈ ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేలలో ముప్పై రెండు లక్షల నలభై వేలు కేవలం మాదిగ కులం, సింగిల్ హైయెస్ట్ క్యాస్ట్.
అంటే ఉన్నటువంటి పద్దెనిమిది కులాలలో ఒక కులం మాదిగ ఒక్క కులమే, మిగతా ముప్పై నుండి ముప్పై ఐదు వేలు మిగతా పదిహేడు కులాలకు సంబంధించినటువంటి జనాలు. ఇక మాల సోదరుల దగ్గరికి పోదాం. గ్రూప్ త్రీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు, పదిహేడు లక్షల పదిహేడు వేలు. దీంట్లో కేవలం పదిహేను లక్షలు మాత్రమే సింగిల్ మాల వాళ్ళది, రెండు లక్షల నలభై నాలుగు వేలు ఇతరులది. చూసారా, మాదిగ కులంలోనేమో తేడా నలభై వేలే, ఇక్కడ ఇక్కడ రెండు లక్షల నలభై వేలు. వాళ్ళు ఎందుకు దగ్గర పెట్టుకున్నారు? ఈ రెండు లక్షల నలభై వేల ఉప కులాలకు సంబంధించినటువంటి ప్రయోజనాలను మాల కులం అనుభవించడానికి, దోసుకోవడానికి పెట్టుకున్నారు తప్ప అది కుట్ర అన్న గమనించి. అదేవిధంగా గ్రూప్ వన్ కొందాం. గ్రూప్ వన్ అంటే ఏంటి? ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా బలహీనమైనటువంటి మూగ జీవుల కులాలు. ఈ కులాలలో అంతకు ముందున్నటువంటి బుడగ జంగం వాళ్ళని తీసుకొచ్చి గ్రూప్ వన్ వేశారు, లక్ష పదకొండు వేలు. ఈ గ్రూప్ వన్ లో లక్ష డెబ్బై ఒక్క వెయ్యి జనాభాకి వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. అయితే దీంట్లో ఏం చేశారంటే, అంతకు ముందు సి గ్రూప్ లో మన్నే పంబాల మన గద్దర్ గారు, తర్వాత గంట చక్రపాణి కుల వాళ్ళ కుల వాళ్ళని తీసుకొచ్చి సిలో నుండి, సి అంటే ఏంది, అన్ని రకాలుగా మెరుగైన ప్రయత్నాలు పొంది డెవలప్ అయినటువంటి వాళ్ళు. వాళ్ళు ఎంతమంది? ముప్పై వేలు. ఆ ముప్పై వేలను తీసుకొచ్చి గ్రూప్ వన్ లో వేశారు. అంటే ఏంది, లక్ష డెబ్బై ఒక వేలలో ముప్పై వేల మంది అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు. అంటే మిగతా మూగ జీవాలు ఎన్ని ఉన్నాయి? లక్ష నలభై వేలు. అంటే ఈ లక్ష నలభై వేలకు సంబంధించినటువంటి జాతుల విద్య, ఉద్యోగ, ఆర్థిక అంశాలన్నీ ఈ ముప్పై వేలు దోసుకోవడానికి అది అన్న గమనించారు. ఇది ఒక వైపు. రెండవది, మరి సోకాళ్ళు మేధావులు అని చెప్పి మన కులంలోనే మేధావులమని చెప్పి మేధస్సు లేని వాళ్ళకి నేను ఛాలెంజ్ విసురుతున్నాను. వాళ్ళు ఇచ్చింది ఈ నివేదిక వందకు వంద శాతం కరెక్ట్ అని చెప్పేసి అన్నారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి గ్రూప్ వన్ లో గ్రూప్ వన్ లో లక్ష డెబ్బై ఒక వేలు కటప్ తీసుకున్నారు వన్ పర్సెంట్ కి. గ్రూప్ త్రీలో గ్రూప్ త్రీలో మూడు లక్షల యాభై నాలుగు వేలు తీసుకున్నారు గ్రూప్ త్రీలో. అంటే మరి గ్రూప్ టూలో ఎంత తీసుకోవాలి? బలహీన వర్గాలేమో మొదటిది, బలవంతులేమో మూడు, మధ్యస్థంగా డెవలప్ అయిన వాళ్ళు మాదిగోళ్ళు. అంటే తక్కువ ఈ రెండింటికి మధ్యలో తీసుకోవాలి కదా. గ్రూప్ త్రీ కంటే మూడు లక్షల యాభై నాలుగు తీసుకోవాల్సింది మూడు లక్షల అరవై మూడు వేలు తీసుకున్నారు. అట్లా తీసుకొచ్చి తొమ్మిది పాస్ శాతం కుదించారు మనకి. అదే ఈ గ్రూప్ వన్ కి గ్రూప్ త్రీకి మధ్యస్థంగా తీసుకుంటే దాదాపు వర్స్ట్ కండిషన్ లో రెండు లక్షల అరవై రెండు వేలు తీసుకోవాలి. అట్లా తీసుకుంటే పన్నెండు పాయింట్ నాలుగు శాతం మాదిగ బిడ్డలకు రిజర్వేషన్ రావాలి. అది కదా కృష్ణన్నది మేధస్సు. పోని అట్లా తీసుకోలేదు, కనీసం మూడు లక్షలు తీసుకున్నా పదకొండు శాతం రిజర్వేషన్ రావాలి. ఎవడయ్యా ఉప ముఖ్యమంత్రి వస్తాడా దమ్ముంటే? ఈ భారతదేశంలో వాడు మేధావులైనా సరే, సుప్రీంకోర్టులో న్యాయవాదులైనా సరే, ప్రొఫెసర్స్ అయినా సరే, ఎవడైనా సరే దమ్ముంటే వచ్చి చర్చ చేయమనండి. మేధావుల ముందు, మీడియా మిత్రుల ముందు ఫేస్ టు ఫేస్ మందకృష్ణ మాదిగన్న తరపున డాక్టర్ వెంకటేష్ నేత నేననేటటువంటి వ్యక్తి ప్రజాక్షేత్రంలో వచ్చి మీతో డిబేట్ కు డిస్కషన్ కు సిద్ధంగా ఉన్నానని చెప్పేసి పదిహేను రోజుల నుండి మొత్తుకుంటున్నాను. అందరికీ అర్థమైపోయింది, తప్పు చేసినాం, నోరు మూసుకొని ఉండాలి. నోరు మూసుకొని ఉండకపోతే ఏమైతుంది? ఈ పొల్లు పొల్లు అవుతుంది. అంటే మంచిగా ఉన్నట్టు వినకపోతే ఇంకేం చేస్తాం? కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా సమయం సందర్భం వచ్చినప్పుడు నేను కూడా అన్న ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు జీవితాంతం సామాజిక న్యాయం కోసం అన్న అడుగులో అడుగై ఎప్పటికీ అన్నని వీడకుండా ఈ సమస్య కాదు ఇతర సమస్యలపై పృథ్వన్న, నేను, మిగతా వాళ్ళందరము, ఇస్మాయిల్ అందరము అన్నతో అండగా ఉంటూ అన్న ఇచ్చినటువంటి ఆదేశాలను తూచ తప్పకుండా పాటిస్తూ మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా అన్నతో పాటు అర్ధరాత్రి ఒంటి గంటకి మీ దగ్గరికి రావడానికి మేము సిద్ధంగా ఉన్నామనేటటువంటి అంశాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మనందరి పెద్దన్న, మనందరం కొంతమంది దేవుడు అనుకుంటారు, కొంతమంది పెద్దన్న అంటాం, మన అభినవ అంబేద్కర్ మందకృష్ణన్న గారికి, అదేవిధంగా ఈ రోజు ఇంత ఓపికతో ఒక డిసిప్లిన్ గా నికాసైనటువంటి MRPS సైనికులుగా మేమందరము చెప్పినటువంటి అంశాలను ఓపికతో విన్నటువంటి నా MRPS సైనికులందరికీ పేరు పేరున జై భీములు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై మాదిగా! మందకృష్ణన్న నాయకత్వం, మందకృష్ణన్న నాయకత్వం, మందకృష్ణన్న నాయకత్వం.